ట్రైన్ ద ట్రైనింగ్ వర్క్ షాప్ 135వ బ్యాచ్ 30 రోజుల శిక్షణ అనంతరం గంప నాగేశ్వరరావు చేతుల మీదుగా సర్టిఫికెట్స్ ను అందజేశారు. నల్గొండ జిల్లాలో ట్రైన్ ద ట్రైనింగ్ వర్క్ షాప్ TTWS135 బ్యాచ్ను 30 రోజుల శిక్షణ అనంతరం 2 రోజుల ఆఫ్లైన్ క్లాసెస్ పూర్తి చేసుకున్న సందర్భంగా సికింద్రాబాద్లోని మినర్వా గ్రాండ్లో ఇంపాక్ట్ వ్యవస్థాపకులు గంప నాగేశ్వరరావు మరియు ఇంపాక్ట్ నామకరణం చేసిన డాక్టర్ మహేష్ చేతుల మీదుగా నల్గొండకి చెందిన నిమ్మ స్రవంతి TTWS సర్టిఫికెట్ను అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 30 రోజులలో నేర్చుకున్న జ్ఞానాన్ని సమాజానికి తన వంతు సేవ చేయడానికి అవకాశం కల్పించిన తమ మెంటర్ అయినటువంటి రాముకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధీర్ బందం రావూరి, బొడ్డుపల్లి జానీ కుమార్, నాగలక్ష్మి, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
టీచర్ సార్ నేను. బిఫోర్ కరోనా నేను టీచర్. సో ఈ 2 ఇయర్స్లో నేను కొంచెం బిజీ అయిపోయాను. కొంచెం కాదు సార్, ఫుల్ బిజీ. మొన్నటి వరకు ఎలక్షన్స్ కూడా ఉండే కదా. సో ఆ టైంలో ఏంటంటే నాకు నా ఇల్లు, నా ప్రొఫెషన్ తప్ప ఇంకొకటి తెలియదు. So once upon a time నేను ఒక రియల్ ఎస్టేట్ ఆఫీస్లో జానీ కుమార్ సార్ గారి స్పీచ్ విన్నాను. సో అప్పుడు ఏమైందంటే నాకు, అంటే నేను ఇన్ని రోజులు ఉన్నది లెర్నింగ్లో ఎప్పుడు లేను, అంటే నా పని ఏదో నేను చేసుకుంటూ పోతూ నా కుటుంబం, నా జాబ్ తప్ప ఇంకో అనే ఆలోచన ఏం లేకుండే. సో సార్ చెప్పిన స్పీచ్, ఆ క్లాస్ విన్న తర్వాత నేర్చుకునేది ఇంకా చాలా ఉంది. ఆ నేర్చుకున్న దాన్ని మన దగ్గర పెట్టుకోకుండా నేను కూడా ఎంతో కొంత సొసైటీకి ఇవ్వాలనే డెసిషన్తో నేను టీటీడబ్ల్యూఎస్లో జాయిన్ అవ్వడం జరిగింది. Thank you so much sir, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి జానీ కుమార్ సార్ గారికి అండ్ my mentor నాకు చాలా సపోర్ట్ చేశారు, రాము కూడా సార్ అండ్ నాగలక్ష్మి మేడం. ఇక్కడ ఉన్న ప్రతి మెంటర్ ఇక్కడ వచ్చిన తర్వాత ఎంత కేర్ఫుల్గా ఎలా చూసుకున్నారంటే, అంటే లెర్నింగ్తో పాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఉండే విధానం, ఉండాల్సిన పద్ధతులు, ఇవన్నీ నేర్పించినందుకు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you sir.
అయినా రికార్డింగ్ సరిగ్గా రావట్లేదు, ఆయన చేతికి అనవసరంగా ఇవ్వకండి. Is not doing proper recording. మేము
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.